గత కొన్నేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా కార్ల నుంచి ఫోన్ల వరకు అన్నింటినీ వేధిస్తున్న సమస్య సెమీకండక్టర్ చిప్ల కొరత. దీనికోసం మనం జపాన్, తైవాన్, చైనా వైపు చూడాల్సి వస్తోంది. ఈ ఆధిపత్యాన్ని తొలగించడానికి భారీ మాస్టర్ ప్లాన్ ప్రకటించారు. గతంలో ఈ రంగానికి 22,000 కోట్ల రూపాయలు కేటాయించగా, ఈసారి దాన్ని దాదాపు రెట్టింపు చేసి 40,000 కోట్ల రూపాయలకు పెంచారు. దీనివల్ల దేశీయంగా సెమీకండక్టర్ ప్లాంట్లు ఏర్పాటవుతాయి. మన వాహన తయారీకి కావాల్సిన చిప్పులను మనమే తయారు చేసుకుంటాం. దీనివల్ల భవిష్యత్తులో వాహనాల ధరలు తగ్గడమే కాకుండా వెయిటింగ్ పీరియడ్ కూడా తగ్గుతుంది. ప్రస్తుతం ప్రపంచం మొత్తం ఎలక్ట్రిక్ వాహనాల వైపు మళ్లుతోంది. ఈ ఈవీ మోటార్ల తయారీలో అత్యంత కీలకమైంది పర్మనెంట్ మ్యాగ్నెట్. దీన్ని తయారు చేయడానికి అరుదైన ఖనిజాలు అవసరం. ఇప్పటివరకు వీటి కోసం మనం చైనాపైనే ఆధారపడుతున్నాం. కానీ ఈ బడ్జెట్లో తమిళనాడు, కేరళ, ఒడిశా రాష్ట్రాలను Rare earth magnet కారిడార్గా ప్రకటించారు. ఈ ప్రాంతాల్లో లభించే ఖనిజాలను ఉపయోగించి దేశీయంగానే ఈవీ మోటార్లను తయారు చేస్తారు. ఇది ఈవీ పరిశ్రమలో ఒక గేమ్ చేంజర్ కానుంది. ఈ రాష్ట్రాల్లో కొత్త పరిశ్రమలు రావడం వల్ల లక్షలాది మంది యువతకు ఉపాధి లభిస్తుంది. తమిళనాడు ఇప్పటికే ఆసియా డెట్రాయిట్గా పేరు పొందింది. తాజా బడ్జెట్ కేటాయింపులతో ఇక్కడ ఎలక్ట్రిక్ వాహనాల విడిభాగాల తయారీ యూనిట్లు భారీగా పెరగనున్నాయి. కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు కూడా దీని ప్రభావం పాకుతుంది. సెమీకండక్టర్లు, మ్యాగ్నెట్ల తయారీ ఇక్కడ ప్రారంభమైతే తయారీ వ్యయం తగ్గి కార్లు, బైకులు చౌకగా లభిస్తాయి. చైనా తన తయారీ రంగంతో ఎలాగైతే ప్రపంచాన్ని శాసిస్తుందో అదే తరహాలో దక్షిణాది రాష్ట్రాల ద్వారా ప్రపంచ మార్కెట్ను చేజిక్కించుకోవాలని భారత్ భావిస్తోంది. ఇది ఒక దీర్ఘకాలిక వ్యూహం. సెమీకండక్టర్లు, మ్యాగ్నెట్లు, ఎలక్ట్రానిక్స్ తయారీలో భారత్ సొంత కాళ్లపై నిలబడ్డమే కాకుండా ప్రపంచానికి సరఫరా చేసే స్థాయికి చేరుకోనుంది. దక్షిణ భారత రాష్ట్రాలు ఈ పారిశ్రామిక విప్లవానికి నాయకత్వం వహించబోతున్నాయి.